హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గ్రూప్ వన్ పరిస్థితి ఏంటి, గ్రూప్ వన్ రద్దు అయ్యే అవకాశాలు ఎంత అనేసి అడుగుతున్నారు. గ్రూప్ వన్ కోసము మొన్నటి వరకు ఏదైతే లాయర్స్ను ప్రొవైడ్ చేయడానికి నిరుద్యోగులకు చాలా ఇబ్బంది ఉండేదండి. సో ఇప్పుడు కవిత గారు ఈ లోటును తీరుస్తున్నారు. స్పెషల్ లాయర్స్ను మేము పెట్టిస్తాము, గ్రూప్ వన్ జరిగినటువంటి అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తాము అనేసి ముందుకు రావడం జరిగింది. సో ఇక్కడ సుప్రీంకోర్టులో వెళ్ళేసరికి దీనికి సంబంధించినటువంటి స్పెషల్ లాయర్స్ను ప్రొవైడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నదండి కవితక్క గారు. అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి పరిస్థితి ఏంటి సార్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఏంటిదంటే డివిజనల్ బెంచ్ ఏదైతే నవంబర్ పద్దెనిమిది వరకు వాయిదా వేయడం జరిగిందో, ఈ వాయిదా తర్వాత ఇరువైపుల వాదనలు విన్న తర్వాత ఒక క్లియర్ కట్గా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో దాదాపు కూడా సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిందే దాదాపుగా డివిజనల్ బెంచ్ తీర్పు ఇస్తుంది. నైంటీ పర్సెంట్ డివిజనల్ బెంచ్ అదే ఇస్తుంది. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ నిరుద్యోగులకు అభ్య దీనికి సంబంధించినటువంటి వ్యతిరేకత వస్తే సుప్రీంకోర్టుకు అప్పీల్ చేస్తారు. సుప్రీంకోర్టులో అప్పీల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే దీనికి సంబంధించినటువంటి ఏదైతే జివో నెంబర్ ట్వంటీ నైన్ అంశం ఏదైతే ఉన్నదో, జివో నెంబర్ ట్వంటీ నైన్తో పాటు మిగతా సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు పాతవారి కొత్త వాళ్ళల్లో తీసుకురావడము, కొత్త జీవోలు తీసుకురావడము, తర్వాత నోటిఫికేషన్స్ రద్దు చేయడము లాంటి, తర్వాత మెయిన్స్ రెండు హాల్ టికెట్లు ఇవ్వడము, తర్వాత వచ్చేసి ఇక నెక్స్ట్ మనకు తెలంగ తెలుగులో తెలంగాణలో తెలుగు పైన వివక్షత చూపించడము. సో ఇవన్నీ కూడా ఒక ప్రధానమైనటువంటి బేస్ బేస్ కానున్నాయండి. సో ఖచ్చితంగా ఇక్కడ గ్రూప్ వన్ మాత్రము దాదాపుగా చాలామంది చెప్పే నిపుణులు చెప్పేటటువంటి విషయం ఏంటిదంటే దీనికి రద్దు ఒక్కటే పరిష్కారం అంటున్నారు. ఎందుకంటే ఇవి మొత్తం చిక్కులతో ఉన్నాయి. సో ఇది న్యాయపరంగా ఇది చెల్లుబాటు కాదు. సో ఖచ్చితంగా ఇది దీనిపైన రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో అయితే మరి నిన్న వచ్చినటువంటి కొన్ని కొన్ని తీర్పుల్లో మనకు మధ్యప్రదేశ్లో అయినా సరే, లేకపోతే మన తెలంగాణలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ సంబంధించినటువంటి తీర్పుల్లో కూడా ఏదైతే నోటిఫికేషన్కు విరుద్ధంగా విరుద్ధంగా చేసేటటువంటి ఏదైతే ఉన్నాయో, విస్మరించి ఉన్నాయో అవి చెల్లుబాటు కాదు అనేసి తీర్పు ఇవ్వడం ఏదైతే ఉన్నదో, సో యాజ్ it ఈస్గా గ్రూప్ వన్కు అదే వర్తిస్తుంది. సో అందుకోసమే ఫ్రెండ్స్ చాలామంది సీనియర్ క్యాండిడేట్స్ కూడా మరి ఎక్కువగా మార్క్స్ వచ్చినా కూడా ఇక్కడ వాళ్ళకు చూసుకున్నట్లయితే తక్కువ మార్క్స్ టాప్ టెన్లో ఉండే వాళ్ళము, కానీ ఇప్పుడు చూస్తే మార్క్స్ రెండు వందలు మూడు వందలే ఉన్నాయి అనేసి చెప్తున్నారు. సో వీళ్ళ కోసం అనేసి మరి నిరుద్యోగుల కోసము సో కవితక్క గారు ఈరోజు దీనికి సంబంధించినటువంటి పోరాటం చేయడం జరగడానికి ముందుకు వస్తున్నారండి. సో మొన్నటి వరకు చాలా వరకు మూడు రోజుల నుంచి చేస్తున్నారు కవిత గారు చేసేటటువంటి గ్రూప్ వన్ ఉద్యమం అయినా సరే. సో అందుకోసమే my dear friends, దీనికి సంబంధించినటువంటి విషయం పైన మీరు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఖచ్చితంగా మీరు సహకరించండి. దీనికి సంబంధించినటువంటి మేము నిరుద్యోగులు కలిసి సో ప్రతి ఫండ్స్ని కలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఫండ్స్ను జనార్దన్ టీంతో కలిసి ఫండ్స్ యొక్క ఫండ్స్ మనకు కావాలి కదా, ఇవి లాయర్స్కి ఇవ్వాలి. సో అన్నీ ఉంటాయి కాబట్టి, మెయింటెనెన్స్ ఉంటాయి కాబట్టి సో మొన్నటి వరకు ఫండ్స్ కల్ కలెక్ట్ చేసినాం. దీనిపైన సరి సరిపోయేంత లేవండి. సో అందుకోసమే కవిత గారు దీనిపైన మరి స్పందించి నిరుద్యోగుల ఒక వరంగా మారబోతున్నారు కాబట్టి సో కవిత గారు అండతోనే మనం లాయర్స్ను ప్రొవైడ్ చేయబోతున్నాము. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి లీగల్గా మేము పోరాడతామనేసి కూడా ఇక్కడ కవిత గారు చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుందండి. సో ఈ విషయం పైన మనము చాలా వరకు కవితను హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఏ ప్రతిపక్షాలు కూడా రానటువంటి చేయనటువంటి పోరాటం కవితక్క గారు చేసేటటువంటి పోరాటంలో గ్రూప్ వన్ అభ్యర్థులందరూ కూడా సహకరించాలనేసి కోరుకుంటున్నామండి. So thank you friends, thank you one and all.